ఆగండి, మీతో ఒక విషయం మాట్లాడాలండి.
ఏంటండి? ఓ దిష్టి తీయాలా? డబ్బులేమొద్దు, మీకు ఫ్రీగానే తీస్తారులే, ఎలాగో మా గల్లీలో అబ్బాయివే కదా. లేదు మరి ఏంటి చెప్పండి.
చచ్చా అది కాదండి, కొన్ని రోజుల నుంచి మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను అండి.
సరే త్వరగా మాట్లాడండి, మళ్ళీ నాకు షాపులు క్లోజ్ అయితే నేను వెళ్ళి కలెక్షన్ చేసుకుంటే గాను నా రోజు గడవదు.
నేను నేను మిమ్మల్ని love చేస్తున్నానండి.
ఏం మాట్లాడుతున్నావు? మతినుండే మాట్లాడుతున్నావా? అసలు నా గురించి తెలిసే మాట్లాడుతున్నావా లేకపోతే తెలియకుండా మాట్లాడుతున్నావా? నేను ఒక transgender, నేనేం అమ్మాయిని కాదు నువ్వు నన్ను love చేయడానికి. ఫ్రాంక్ చేస్తున్నావా ఏంటి నా మీనా?
నవ్వుతారేంటండి? నిజంగా నేను మిమ్మల్ని love చేస్తున్నానండి. చాలా రోజుల నుంచి మిమ్మల్ని ఫాలో అవుతున్నాను. మీరంటే నాకు చాలా ఇష్టం అండి.
నేను అదే కాదండి నేను అనేది, ఈ భూమి మీద జీవించే ప్రతి ప్రాణి, ప్రాణులతో ఉన్న ఏ జీవైనా సరే ఎవ్వరూ మమ్మల్ని యాక్సెప్ట్ చేయదు. అలాంటిది మీ ఫ్యామిలీ ఎలా యాక్సెప్ట్ చేస్తుంది అనుకుంటున్నావు? ఈ సమాజం ఎలా యాక్సెప్ట్ చేస్తుంది అనుకుంటున్నావు?
నాకు సమాజంతో సంబంధం లేదండి. మీరంటే నాకు చాలా ఇష్టం. మిమ్మల్ని నేను love చేస్తున్నాను. మీరు ఒప్పుకుంటే చాలు, ఇక్కడ పెట్టి చూసుకుంటా మిమ్మల్ని.
నువ్వేదో తెలిసి తెలియక మాట్లాడుతున్నావు అనుకుంటాను. ఎవరు యాక్సెప్ట్ చేయరండి. నీ లై life స్పాయిల్ చేసుకోకు, అర్థమైందా?
మా అమ్మ నాన్న నేను ఒప్పిస్తా అండి. ఒక్క నిమిషం, ఒక్కసారి నాకు నా కోసం ఆలోచించి మాట్లాడండి కదా. ఎన్నో రోజుల నుంచి మనం ట్రై చేస్తున్నాను. ఎందుకు transgender కంటే మనసు ఉండదా? వాళ్ళంటూ love చేయరా? వాళ్ళకంటూ life లేదా? నేను మీకు life ఇస్తా అని చెప్తున్నా కదండి.
సరే నాకు టైం అవుతుంది, నేను రేపు మాట్లాడతాను కలను.
కొంచెం ఆలోచించండి, ఈ ప్రేమికుల్ని మర్చిపోకండి.
ఓకే అండి.
రే మావా, ఇట్రా ఒకసారి.
ఏమైందిరా?
ఏం చేస్తున్నావు అసలు? ఏం జరుగుతుంది అక్కడ? కూర్చో.
ఎక్కడ?
ఏ ఏం చేస్తున్నావురా?
ఏంట్రా?
అరే ఏం జరుగుతుంది ఇక్కడ? అరే వాళ్ళు ట్రాన్స్ రా, నువ్వేమైనా అమ్మాయి అనుకున్నావేంది? ప్రేమిస్తున్నాను పెళ్లి చేసుకున్నాను అని చెప్తున్నావు. రే నిమ్మ మీ నాన్న పరువు ఏం కావాలి ఊర్లో? తలకెత్తుకుని ఎలా తిరుగుతారా? ఏ సైకో కాలా నవ్వుతావేంద్రా? మాట్లాడు.
అరే పిచ్చి పువ్వు అని అనుకుంటున్నావా? నీకు విషయం చెప్తా గుర్తుపెట్టుకోరా. ఇప్పుడు మనమున్న జనరేషన్లో మన ఇద్దరికి జాబ్ లేదు. మనం తాగాలన్నా తిరగాలన్నా తినాలన్నా పైసలు కావాలి. అదే ఇలాంటి transgender ని లైన్లో పెట్టి మంచి నాలుగు మాటలు చెప్పి ప్రేమిస్తున్నా అంటే కథం, ఫుల్ పైసలు రా. ఏం రా నువ్వు?
అరే కరెక్టే కానీ వాళ్ళని మోసం చేయడం చాలా పాపం రా.
అరే నీకైనా మెంటల్ ఆరా? ఇప్పుడు నువ్వు ఒక అమ్మాయిని love చేసినావు అనుకో, దానికి నువ్వు రీఛార్జ్ చేపియాలి, షాపింగ్ తిప్పియాలి, బయటికి తిప్పియాలి, మనమే రిటర్న్ పైసలు పెట్టి ఖర్చు పెట్టాలి. అదే ఇలాంటి వాళ్ళని love చేసినావు అనుకో, ఫ్రీగా రా, వాళ్ళే మనకు రిటర్న్ గిఫ్ట్లు ఇస్తారు, పైసలు ఇస్తారు, ఖర్చు పెడతారు, తాగొచ్చు, తినొచ్చు, తిరగచ్చు, ఏం చేయొచ్చు. ఏమున్నవరా నువ్వు?
అరే పాపం రా, వాళ్ళని వాళ్ళ అమ్మ నాన్న కాదంటారు, చుట్టాలు కాదంటారు, వాళ్ళందరిని వదిలిపెట్టి ఎక్కడో వచ్చి ఒంటరిగా బతుకుతారు. నువ్వు నాలుగు మంచి మాటలు చెప్తే నిజం నిజంగా ప్రేమిస్తారా వాళ్ళు.
అరే నీకు
వాళ్ళని మోసం చేయడం చాలా తప్పురా.
అరే నీ ఉన్న జనరేషన్ లా నీకు రూపాయి కావాలన్నా కూడా నీకు పెట్టేటోళ్ళు ఎవరు లేరురా. అదే ఇలాంటి వాళ్ళని మనం love చేసినామని ఒక నాలుగు మాటలు చెప్పినాం అనుకో, ఫ్రీగా బతకచ్చురా. నీవు ఏం మనిషి ఉన్నారా, ఏం మైండ్ రా నీది?
అరే పిచ్చా, వాళ్ళకు ఒక కమ్యూనిటీ ఉంది, వాళ్ళకి ఇట్లాంటివి తెలిస్తే మటుకు అసలు ఊరుకోరు మచ్చా.
అరే మామ, నీకు ఒక విషయం చెప్తా, love చేసేటోడు నాకు తెలుసు ఎట్లా వదిలించుకోవాలో, ఎట్లా వాడుకోవాలో, ఎలా వదిలించుకోవాలో నాకు ఒక ప్లాన్ ఉంది. ఆ ప్లాన్ ప్రకారం చెప్తా, నాకు తెలుసు, నీకు చెప్పాల్సిన అవసరం లేదు. ఓ నువ్వు పెద్ద సంఘ సంస్కర్త లెక్క ఓవర్ యాక్షన్ దింగుతాను.
అరే తప్పురా, ఒకసారి ఆలోచించరా.
ఏ పోరా, నీకు నీవో మైండ్ నీదో మైండ్.
హలో
హలో,
అక్క, ఎక్కడున్నావు?
ఇక్కడ ఉన్నానే, చెప్పు.
ఒకసారి ఇంటికి వస్తావా? కొంచెం నీతో మాట్లాడాలి.
ఆ, వస్తాను. ఏమైనా అర్జెంటా?
ఆ, అవునక్క, కొంచెం త్వరగా రావా?
సరే వస్తున్నానే.
ఓకే అక్క.
ఏంటి రమ్మని చెప్పావు?
అదే అక్క, నేను రోజు షాప్లో కలెక్షన్కి వెళ్తుంటే ఒక అబ్బాయి నా వెనకాల పడుతున్నాడు. love చేస్తున్నాను, పెళ్లి చేసుకుంటాను, life ఇస్తానని ఏదేదో మాట్లాడుతున్నాడు. నాకేమీ అర్థం కావట్లేదు అక్క.
గుడ్డిగా నమ్మకే. మన కన్న తల్లిదండ్రులే మన హావభావాలు చూసి మనల్ని చిన్నప్పుడే వదిలేశారు. ప్రేమ పేరుతో ఈ మధ్యలో వచ్చే పరిచయాలు లాస్ట్ వరకు ఉండవే.
కానీ
వీళ్ళంతా మనల్ని చూసి డబ్బు కోసం చూసి వస్తారు.
కానీ ఆ అబ్బాయిని చూస్తే అలా అనిపించట్లేదు అక్క. తను డబ్బు ఆశించి డబ్బు కోసం వచ్చే అబ్బాయిలా అనిపించట్లే. తను నాతో మాట్లాడుతుంటే చాలా జెన్యూన్ అనిపిస్తుంది, చాలా మంచి అబ్బాయి అనిపిస్తుంది. అందుకే ఒక మాట నీకు చెప్దామనేసి.
నీకేమైనా పిచ్చా? చెప్తుంటే అర్థం కావట్లేదు.
ఏంటక్క,
వాళ్ళంతా వచ్చేది మన డబ్బు చూసి. ఇప్పటికి కూడా నువ్వు అర్థం చేసుకోకపోతే నీకు అసలు ఎప్పుడు అర్థమవుతుంది? ఇన్ని జరుగుతున్నాయి మన మీద, ఇన్ని ఇది జరుగుతున్నా కూడా నీకు అసలు అర్థం కావట్లేదు.
అందరికీ జరిగాయని నాకు జరుగుతుంది అనుకోవడం కూడా తప్పే కదక్క. తను అలాంటి అబ్బాయి కాదని చెప్తున్నాను కదా, ఎందుకు అర్థం చేసుకోవట్లే?
నువ్వు అందరిలాగా ఆలోచించవా? ఇంకెప్పుడు మారతారు? ఇదే మనం చేస్తున్న మిస్టేక్. అసలు ఒకడొచ్చి మనతో మంచిగా మాట్లాడడం అంటే నమ్మేస్తాం గుడ్డిగా.
అక్క, నువ్వు తన గురించి తెలిసి తెలియక మాట్లాడుకో, అర్థమైందా? అయినా నీతో ఎందుకో చెప్పాలనిపించి పిలిపించాను అంతే. నీకు ఇష్టం ఉంటే ఇష్టం ఉంది అని చెప్పు, లేకపోతే లేదా, అంతే, ఓకేనా? నాకు నువ్వు క్లాసులు పీకాల్సిన అవసరం లేదు, వెళ్ళిపోయి ఇక్కడ నుంచి.
నీ కర్మ, నీ కర్మ, నువ్వు ఎలా అయినా చావు. నేను చెప్పాల్సింది చెప్పా.
సరే వెళ్ళి ఇక్కడ నుంచి.
వెళ్తా, ఉండడానికి ఏం రాలేదు ఇక్కడ. ఎప్పుడు మారతారో ఏంటో.
ఛీ, ఏదో మంచి కోరని చెప్తుందేమని పిలిస్తే విడగొట్టాలని చూస్తున్నారు కానీ కలిసి ఉండాలని ఎవరు కోరుకోరు కదా. అయినా నాకు బుద్ధి ఉండాలి, పిలిపించి చెప్పాను చూడు. ఛీ,
దేవుడా, ఈరోజు ఎలాగైనా నా love యాక్సెప్ట్ చేసేలాగా చేయ దేవుడా, ప్లీజ్ దేవుడా. I love you అండి, మీరంటే నాకు చాలా ఇష్టం అండి, మీకు తెలుసండి అది కూడా. నేను చాలా రోజుల నుంచి మిమ్మల్ని love చేస్తున్నానండి, యాక్సెప్ట్ చేయండి ప్లీజ్ అండి. I love you అండి, ఎలా అయినా యాక్సెప్ట్ చేయండి.
Love you too.
Thank you అండి, thank you so much.
అసలే పట్టి చీర కట్టాను, ఈ చీరలో ఎంత అందంగా ఉన్నాను. ఈరోజు మా వాడు చూసాడనుకో అంత సంగతి. హ్మ్, మా వాడికి నేనంటే ఎంత ఇష్టం అన్నానో లేదో కాల్ చేస్తున్నాడు. హలో,
హలో బంగారం, ఎక్కడున్నావు?
రూమ్లోనే ఉన్నా శాండీ, చెప్పు ఏంటి సడన్గా
నీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి.
ఏంటి ఏమైంది?
మన పెళ్లి కోసం మా ఇంట్లో ఒప్పుకోవట్లేదు, మనం వెంటనే వెళ్ళిపోవాలి బంగారం. నువ్వు నీకేమున్నా అన్ని చదిరేసుకో, బట్టలు బంగారం ఏమున్నా అన్ని చదిరేసుకో, నేను వస్తున్నా, వెంటనే ఇక్కడ నుంచి వెళ్ళిపోతున్నా మనం.
అదేంటి శాండీ సడన్గా అలా వెళ్ళిపోవడం అంటే ఎలా?
లేదు బంగారం, నువ్వు రెడీ అయ్యి ఉండు, నేను వచ్చేస్తున్నా.
సరే సరే. అదేంటి సడన్గా శాండీ కాల్ చేసి ఇలా చెప్పాడు? హ్మ్, అసలే మా కమ్యూని మా కమ్యూనిటీలో చాలా గ్రాండ్గా చేసుకుందాం అనుకున్నా నా పెళ్ళి, మా అక్క వాళ్ళతో, అత్తయ్య వాళ్ళతో, అమ్మ వాళ్ళతో, చెల్లెలతో, అందరితో కలిసి. కానీ ఇంత సడన్గా ఎవరూ లేనిలాగా ఎక్కడో దిక్కులేని పెళ్లి చేసుకోవాల్సి వస్తుంది. సరే ఏముందిలే, నాకు ఇష్టమైన వాడితోనే కదా పెళ్లి చేసుకున్నది. తర్వాత అయినా రిసెప్షన్ పెట్టుకొని మళ్ళీ మా కమ్యూనిటీలో దర్జాగా పెళ్లి చేసుకోవచ్చు. నేను ఎప్పుడు వస్తాడో ఏంటో, నాకు అసలే కంగారుగా ఉంది. ఒక మాట అక్కకైనా చెప్పాల్సి ఉండే, అన్నీ చదువుకున్నాక చెప్పొచ్చులే మెల్లంగా.
రెడీగా ఉన్నావా? వెళ్దామా? సరే బ్యాగ్ తీసుకోండి. అయ్యో ఏమైంది?
కొంచెం వాటర్ తీసుకోవా?
సరే ఒక ఐదు నిమిషం. ఈరోజు ఎట్లన్నా బేబీ పని అవ్వు. బంగారం, ఈరోజు పని అయిపోయింది. బంగారం మీ నీళ్ళు కొన్ని నీళ్ళు ఇంకొందా బంగారం? అమ్మయ్యా, అయినా నిన్నెవడు పెళ్లి చేసుకుంటాడే? మీలాంటి ఎవరైనా పెళ్లి చేసుకున్నా? నేను నిన్ను love చేస్తున్నా అని చెప్పింది, పెళ్లి చేసుకున్నా అని చెప్పింది అంతా నాటకం. నేను చేసిందంతా కేవలం డబ్బు కోసము, నీ మెడలో ఉన్న నగల కోసం. ఈ రోజుతో బంగారం చాప్టర్ క్లోజ్. నా చేతులకు డబ్బులు వచ్చాయి. బంగారం, నీ బంగారం నా బంగారం అయింది. బంగారం, నేను love చేసింది ఈ బంగారం కోసమేనే. ఈ రోజు ఈ బంగారం నా సొంతం. ఈ బంగారం చాప్టర్ క్లోజ్.